Hello guys, welcome back to our channel. ఈ వీడియోలో మనం టమాటా egg rice చేసుకుందాం. ఇక దీన్ని చేసుడు మాత్రం చాలా సింపుల్. ఇక ఇది ఎట్లా చేసుకోవాలో చూద్దాం పారి. వీడియోకి మాత్రం ముందుగా ఒక లైక్ వేసుకోండి. పెనంలో పెద్ద పావు నూనె పోసి నూనె వేడిగానే చెంచాడు జీలకర్ర వేసుకుందాం. గట్లనే రెండు పచ్చిమిరపకాయలని చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకుందాం. పచ్చిమిరపకాయలు వేసిన జరసేపటికి రెండు మీడియం సైజు ఉల్లిగడ్డల్ని సన్న సన్న ముక్కలు కట్ చేసేసుకుందాం. ఉల్లిగడ్డలు మంచి గోలంగానే చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. అల్లం వేసిన జరసేపటికి చెంచాడు పసుపు, గట్లే మూడు టమాటాలని చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకొని టమాటాలు మెత్తగా ఉడికేదాకా మూత పెట్టి ఉడకబెట్టుకుందాం. టమాటాలు గిట్ల ఉడకంగానే 2 చెంచాలు ఉప్పు వేసుకొని ఒక్కసారి కలబెట్టుకుందాం. ఉప్పేసిన జరసేపటికి చెంచాడు ధనియా పొడి, చెంచాడు జీలకర్ర పొడి, చెంచాడు మిరియాల పొడి, చెంచాడు గరం మసాలా, 2 చెంచాల కారం వేసి ఒక్కసారి అట్లా కలబెట్టుకుందాం. మసాలాలు వేసిన కాసేపటికి కోడిగుడ్లన్నీ గిల్ల కొట్టిపోసుకుందాం. మీరు రైస్ ఎక్కువ వేసుకుంటే కోడిగుడ్లను కూడా ఎక్కువనే కొట్టిపోసుకోర్రి. నేను మాత్రం గ్లాస్ రైస్కి 5 కోడిగుడ్లను కొట్టిపోసుకున్నా. ఇక దీని మీద ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని తీసుకొని కోడిగుడ్లను మొత్తం పొడం పొడం చేసుకుందాం. ఇక ఈ కోడిగుడ్ల పొడిని బాగా ఫ్రై చేసుకోవాలి. గట్లయితేనే రైస్లో కలుపుకున్నప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. లేకుంటే కోడిగుడ్ల పొడి అంత మెత్త మెత్తగా ఉంటుంది. ఇక కోడిగుడ్ల పొడి గిట్ల బాగా ఫ్రై కాగానే ముందుగానే ఉడకబెట్టి చల్లారబెట్టుకున్న రైస్ని మొత్తం గిల్లేసుకుందాం. అన్నం మంచిగా పుల్లలు పుల్లలు ఉండాలి. గట్లయితేనే కోడిగుడ్ల పొడిలే మంచిగా కలుపుతుంది. ఇక ఇలా మీరు కావాలంటే నార్మల్ రైస్ కూడా వేసుకొని చేసుకోవచ్చు. కానీ బాస్మతి రైస్ వేసుకుంటే చూడటానికి మంచిగా ఉంటుంది, తినడానికి ఇంకా మంచిగా ఉంటుంది. ఇక ఈ రైసు కోడిగుడ్ల పొడి మంచిగా కలిసేటట్టు బాగా కలబెట్టుకుందాం. రైస్ అంతా గిట్లా బాగా కలిసినాక గుప్పడంత కొత్తిమీర వేసుకొని ఒక్కసారి మంచిగా కలబెట్టుకొని దించుకుందాం. చూసిరుగా దీని ప్రాసెస్ ఎంత సింపుల్గా ఉందో. పొద్దు పొద్దుగా ఆగం ఆగంగా బల్లలకు ఆఫీసులకు పోయేటోళ్ళకు మధ్యాహ్నం టిఫిన్ బాక్సులకి చేసి పెట్టారు అనుకో, మధ్యాహ్నం మస్తు ఖుషి అవుతారు తింటానప్పుడు.
ఇక ఈ రైస్లో ఒక నిమ్మకాయ పిండుకొని ఒక ఉల్లిగడ్డ పెట్టుకొని తింటే ఉంటుంది, ఇక మాటలు ఉండవు, ఇక గట్లుంటుంది మరి దీని టేస్ట్. నిజంగా చెప్తున్నా, దీని టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ వచ్చింది. మీరు కూడా ఒకసారి పక్కా ట్రై చేయండి. గాయస్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then see you, bye bye.